మేడం వాయిస్ వినిపించడం లేదని చాలామంది నాకు చెప్తా ఉన్నారు. మొన్నైతే ఒకరో ఇద్దరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టారు, మేడం మైక్ వాడండి అని. షార్ట్ వీడియోస్లో మీకు ఎలా వస్తుంది మేడం? షార్ట్ వీడియోస్లో కొంచెం పర్వాలేదు, మామూలుగా లాంగ్ వీడియోస్లో కొంచెం తక్కువ వస్తుందా? ఏం లేదు మేడం, సెట్టింగ్స్లో కొంచెం మీరు సౌండ్ని అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఎన్ని మైకులు తెప్పించినా కూడా పాడైపోతూ ఉన్నాయి కాబట్టి నేను మైక్ తెప్పించకూడదు అనేసి అనుకుంటున్నా. కొంచెం టైం పడుతుంది, ఇలాగే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు మామూలుగా వాయిస్ ఓవర్ ఇచ్చే ఇవి ఏవి ఉండవు కదండి. ఒకవేళ ఎప్పుడైనా నేను వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా చిన్న వీడియోస్కి, షార్ట్ వీడియోస్కి దగ్గరుండి చెప్తాను కాబట్టి పెద్ద ఇదే ఉండదు. కాబట్టి నేను అందుకే తెప్పించడం లేదు. ఎన్ని మైకులు పాడయ్యాయో చూపిస్తాను, ఉన్న వాటిని చూపిస్తాను, ఎన్ని మైకులు పడేసానో కూడా. ఏం పెడతాము, ఇంకా కొత్తవి తెప్పిస్తుంటే పాతవి పడేసేదాన్ని, కొన్నేమో ఇంకా అలా దాచిపెట్టాను అనమాట. ఎంత బ్రాండ్ తెప్పించినా కూడా మరి అవి ఏంటోనండి పని చేయడం లేదు. మరి నా దగ్గర పని చేయడం లేదు, మిగతా వాళ్ళ దగ్గర పని చేస్తున్నాయి మంచిగా వాళ్ళు వాడుతున్నారు, కానీ నా దగ్గర పని చేయట్లేదు, పాడైపోతున్నాయి తొందరగా. కాబట్టి నేను మైక్ తెప్పించకూడదు అనుకుంటున్నాను. వాయిస్ మీకు కొంచెం సౌండ్ పెంచుకోండి మేడం, వినండి. నైటీస్ది కదా, కొంచెం మరీ తక్కువ అయితే వినబడట్లేదు, బాగానే వినబడుతుంది. ఎందుకంటే నా మొబైల్లో నాకు తెలుస్తుంది కదా అది.